హాయ్, ఈరోజు రెసిపీ నువ్వుల లడ్డు. ఈరోజు చాలా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని, చాలా ఈజీ వేలో. ప్యాన్ పెట్టుకొని దాంట్లో నువ్వులు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి స్మెల్ వచ్చే వరకు. చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత ఇట్లా కొంచెం మరీ పౌడర్లా కాకుండా మీడియంలో పౌడర్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. తర్వాత దాంట్లో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇట్లా మళ్ళీ ఇంకోసారి కలుపుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా మెత్తటి పౌడర్లా అవ్వాలి. ఇలా అయిన దాంట్లో కొంచెం వేపు పెట్టుకున్న నువ్వులు కొన్ని తీసుకొని పక్కన పెట్టుకుని అవి ఇందులో కలుపుకుంటే బాగుంటుంది టేస్ట్ అనమాట మనం తిన్నప్పుడు. మొత్తం అవన్నీ ఆ మిక్సర్లో కలుపుకోవాలి. ఆ నువ్వులను కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి వీటిని. ఇంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటాయి.